నమస్తే అండి. బుట్టల వైర్లు కంప్లీట్ అయిపోయినాయి అనమాట. అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు షాప్కి వెళ్ళి ఇవి కలర్స్ తీసుకొచ్చుకున్నానండి. ఒక 10 కలర్స్ తెచ్చుకున్నానండి. 3, 6, 9, 10 కలర్స్ తెచ్చుకున్నాను. 10 కలర్స్తో ఇప్పుడు వైర్స్ బుట్టలు వేయాలండి. పెద్ద సైజు బుట్ట అల్లేస్తున్నానండి. ఈ 3 కలర్ కాంబినేషన్తో అనమాట. గ్రీను, పింక్, ఎల్లో కలర్ కాంబినేషన్తో పెద్ద సైజు బుట్ట అల్లేస్తున్నానండి. ఆర్డర్ చెప్పారనమాట పెద్ద సైజు బుట్ట అల్లమని, అందుకే అల్లేస్తున్నాను. ఈ 3 కలర్ కాంబినేషన్ బాగుంటుందని ఈ 3 కలర్స్ కాంబినేషన్తో బుట్ట అల్లేస్తున్నానండి. ఇప్పుడు వైర్లు కట్ చేసేసాను. గ్రీను, పింకు, ఎల్లో కలర్ కాంబినేషన్లో ఇంకా బుట్టకి వైర్లన్నీ కట్ చేసి అడిగేస్తున్నానండి. ఈ వైర్లన్నీ ఒకే సైజే తీసుకోవాలండి. ఒకే సైజే తీసుకోవాలా, ఒకటే మోడలే తీయాలన్నమాట. అన్నీ కట్ చేసేసుకోవాలా. కట్ చేసి ఒక లైన్ అడిగి వేసేసాను అనమాట. పింక్ మధ్యలో వచ్చేట్టుగా అటు సైడ్ ఇటు సైడ్ గ్రీను, మళ్ళీ ఎల్లో, పింకు, మళ్ళీ మధ్యలో గ్రీను, అట్లా కాంబినేషన్లో బుట్ట అల్లేస్తున్నానండి. ఇప్పుడు ఒక లైన్ అయిపోయింది కదండి. ఇంకా అట్లనే ఇటు సైడ్ ఎల్లో, ఇటు సైడ్ ఎల్లో, 5 5 లైన్లు అల్లేసానండి. మొత్తం 15 లైన్లు అడుగు, ఇటు సైడ్ 26 లైన్లు అనమాట. అడుగంతా కంప్లీట్ అయిపోయింది. పెద్ద సైజు బుట్ట కదండి, అడుగు బాగా పెద్దగా పెడితేనే బుట్ట కూడా బాగా వస్తుందండి పెద్దగా. అడుగు మెయిన్ అన్నమాట. అడుగు పెద్దగా ఉండాలి, బేసు అది పెద్దగా ఉందంటే మనకు బుట్ట అంతా పెద్దగా వచ్చేస్తుందండి. అడుగు చిన్నగా ఉండిందనుకో బుట్ట అంతా అంత పెద్దగా ఎడల్పుగా ఏముండదండి, కోసగా పొడువుగా వస్తుంది. అప్పుడు బుట్ట అందం అనేది కనపడదన్నమాట, షో ఉండదు. అందుకు ఇప్పుడు వెడల్పు పెట్టేశాను కింది సైడు. ఇంకా వైర్లన్నీ అల్లుతా అల్లుతా వచ్చేస్తున్నానండి. ముందు పింక్ 5 లైన్లు అల్లాను, మళ్ళీ గ్రీను, మళ్ళీ ఎల్లో, మళ్ళీ పింక్, అట్లా పైన కింద పింక్ అల్లేసానండి. మధ్యలో ఎల్లో గ్రీన్ కాంబినేషన్ పెట్టేశాను. మొత్తం కంప్లీట్ అయిపోయింది బుట్ట అంతా. ఇంక ఈ వైర్స్ అన్నీ లోపల పెట్టేస్తేనే బుట్ట అనేది బాగా నీట్గా కనపడుతుందండి. చూడండి, బుట్ట అంతా నీట్గా కనపడుతుంది. వైర్లు ఒక లైన్ పెట్టేశాను కదండి. అడుగు కూడా చూడండి బాగా క్లియర్గా క్లీన్గా కనపడుతుంది. ఈ బుట్ట అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. వైర్స్ అన్నీ లోపల పెట్టేసేయాలండి. అన్నీ లోపల పెట్టేసినామంటే మనకు బుట్ట ఇంకా నీట్గా కనపడుతుంది. తర్వాత కాడలు వేసేసుకోవచ్చు. ఈ రెండు కలర్ కాంబినేషన్తోనే వైర్ బుట్టకి కాడలు కూడా వేసేస్తున్నానండి. హ్యాండ్స్ అనమాట, వాటికి చేతులు పట్టుకోవడానికి పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వేసేస్తున్నాను. ఈ రెండు కలర్స్ మిగిలాయి అన్నమాట. ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ రెండు కలర్స్తోనే కాడకు కూడా వేసేసానండి. ఇప్పుడు పెద్ద సైజు బుట్ట కాబట్టి కాడకు కూడా కొంచెం పెద్ద సైజు మందంగా కాడలు వేసినామంటే మనకు స్టిఫ్గా ఉంటుందండి. అందుకే పెద్ద సైజే వేసేసాను కాడలు కూడా.
కంప్లీట్ అయిపోయింది కాడలు పెట్టడము. ఇంకా తర్వాత ఈ వైర్స్ అన్నీ లోపల పెట్టేసి బటన్స్ పెట్టేస్తే కంప్లీట్ అయిపోయినట్లే అండి బుట్ట అంతా. ఇంకా అంకుల్ వచ్చేసి తీసుకెళ్ళిపోతాడు. ఫోన్ నెంబర్ ఇచ్చారనమాట, కంప్లీట్ అయిన తర్వాత ఫోన్ చేయమని. ఇది బుట్ట అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. అంకుల్ వచ్చి తీసుకెళ్ళాడు. అప్పుడు నేను లేనండి షాప్లో, మా వారు ఇచ్చారు. నేను ఉంటే వీడియో తీసేదాన్ని, నేను లేను. ఈ బుట్ట సేల్ అయిపోయింది, అంకుల్ వచ్చి తీసుకెళ్ళిపోయాడు. 500కి, 550 చెప్పాను, 500కి ఇచ్చేసాను అనమాట. మా వారు ఫోన్ చేశారు, ఎంత రేటు ఏం కథ అని. అంటే నేను చెప్పాను 550 చెప్పి 500కి లాస్ట్ అని, అందుకే 500కి ఇచ్చేసాడనమాట. బుట్ట సేల్ అయిపోయిందండి. ఇంకా తర్వాత చిన్న బుట్ట ఇంతకుముందు అడిగేసి పెట్టేశానండి. అన్నీ డల్ కలర్స్ లాగా ఉన్నాయి ఇవన్నీ, అందుకని ఇది అడుగేసి పక్కన పెట్టేసినానండి. ఇప్పుడు కలర్స్ అన్నీ తెచ్చేసుకున్నాను కదండి, ఎల్లో కలర్ అవన్నీ. ఇప్పుడు వీటికి కలరు ఎల్లో కలర్ అయితే బాగా నీట్గా కనపడుతుందని ఎల్లో కలర్ మొత్తం బుట్ట అంతా ఎల్లో కలరే అల్లేస్తున్నానండి. నిలువు లైన్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఎల్లో కలర్ అంతా అల్లేసినామంటే అంత మబ్బు మబ్బుగా ఉందని కలర్స్ ఎల్లో వేసానండి. అప్పుడు బుట్ట అనేది బాగా కనబడుతుంది అనమాట. ఈ విధంగా ఎల్లో కలరు మధ్యలో వరకు అల్లేసాను చూడండి, ఒక 5-6 లైన్లు అల్లేసాను. ఇంకా ఈ బుట్ట అంతా టోటల్గా అల్లేసేసి వీటికి కూడా కాడలేసి బటన్స్ వేసేయాలండి. ఇవన్నీ వేయడం అయిపోయింది. బటన్స్ కాడలు అందుకు వేయడం అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. సేల్ కూడా అయిపోయింది. సేల్ వాళ్ళు వేరే వాళ్ళు సేల్ చేసేసుకొని తీసుకెళ్ళిపోయారనమాట. నిన్న నైట్ ఎప్పుడో అనమాట సేల్ అయిపోయింది కూడా. ఇంకా బుట్టలు అన్నీ ఏం లేవండి, టోటల్గా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంక ఇప్పుడు బుట్టలు అల్లేసేయాలండి. ఇంకా వైర్స్ తెచ్చేసుకున్నాను కదండి, అందుకే బుట్టలన్నీ అల్లేస్తున్నానండి. ఒక్కొక్క బుట్ట అల్లేసరికి పెద్ద సైజు బుట్ట అయితే 5-6 రోజులు పడుతుందండి, చిన్న సైజు బుట్ట అయితే 2-3 రోజులు పడుతుందన్నమాట. అందుకనే ఇంకా అల్లడమే లేట్ అండి. బుట్టలు అయితే సేల్ అయిపోతున్నాయండి. ఈ చిన్న సైజు బుట్ట కూడా సేల్ అయిపోయిందండి, అల్లేసాను కంప్లీట్గా. చేతులు నొప్పి పెడతాయండి ఇది అల్లడంలోనే. ప్రతి ఒక్క నాటు దగ్గర, ప్రతి ఒక్క వైర్ దగ్గర నాటు వేస్తూ పోవాలి కదండి. ఎల్లో కలర్ అంతా అల్లేసానండి లాస్ట్ వరకు. ఇంకా కొద్దిగా ఉంది, అవి లోపల పెట్టేయడానికి వైర్లు సరిపోతుందని ఇక్కడ వైర్ కట్ చేశానండి. వైర్ కట్ చేసి లోపల పెట్టేశాను అనమాట. ప్రతి ఒక్క వైర్ దగ్గర నాటు వేయాలి కాబట్టి చేతులు నొప్పి పెడతాయండి. ఈ ఏళ్ళు మాత్రమే కాదండి, ఈ భుజాల దగ్గర కూడా చేతులు నొప్పి పెడతాయి అన్నమాట. అదే పనిగా అల్లుతూ ఉన్నామంటే మనము కొద్దిగా గ్యాప్ ఇచ్చి అల్లినామంటే ఏం కాదండి. ఒక్క రోజులోనే అల్లేయాలి, ఒక 2 రోజులలోనే అల్లేయాలి కంప్లీట్గా మొత్తం టోటల్గా అంటే అల్లేయలేమండి, చేతులు నొప్పి పెడతాయి అన్నమాట. నిదానంగా అల్లేస్తేనే చేతులు అందుకు నొప్పి పెట్టవన్నమాట. ఈ విధంగా నేను 2-3 రోజులకు అల్లేసానండి. ఇంకా ఎల్లో కలర్ వైర్ ఉంటేనే వాటికి కాడలు కూడా వేసానండి.
ఒకటే కలరే వేసాను అనమాట కాడలు. ఒక్కోసారి రెండు కలర్స్ ఉంటే రెండు కలర్ కాంబినేషన్తో వేస్తానండి కాడలు, లేకపోతే ఒకటే కలర్ ఉందంటే ఒకటే కలర్తో కూడా వేసేస్తానండి. ఏ విధంగా వేసినా కాడలు లుక్ బాగా కనపడతాయండి. ఇది మిక్సింగ్ కలర్గా ఉంది కదండి బుట్ట, అందుకే ఒకే కలరే వేసాను అనమాట కాడలు, ఎల్లో కలరే. ఇది చిన్న సైజు బుట్ట కాబట్టి అంత పెద్ద మందంగా ఏం అవసరం లేదండి, నార్మల్గానే అల్లేసేయచ్చు. నేను డబల్ వేస్తాను కాబట్టి కాడలు స్టిఫ్గానే ఉంటాయండి. సింగిల్గా వేస్తేనే ఇంకా చాలా లావుగా పెట్టేసేయాల కాడలు అనమాట. ఇప్పుడు ఈ వైరు చిన్న సైజు బుట్ట కాబట్టి సింపుల్గానే పెట్టేశాను. ఈ బుట్ట కూడా సేల్ పెట్టేశానండి. అటు సైడు వైట్ అండ్ గ్రీన్ ఉంది కదండి, అదే అయిపోయింది. తర్వాత ఇది కూడా అయిపోయిందండి. ఇది ఇక్కడ సేల్ చేసి తీసుకెళ్ళిపోతున్నారనమాట. నిన్న నైటే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా బుట్టలు ఏవి లేవండి, ఇంకా అల్లేసేయాలి. సరే అయితే ఉంటానండి.